హలో అండి, welcome to my channel. మీరు చూస్తున్నది Naga lakshmi యూట్యూబ్ ఛానల్ అండి. ఏంటో పడేయాల్సిన చెత్త గిన్నెలో పెట్టుకుంది అనుకుంటున్నారు కదా, ఏం లేదండి, నేను ఏదో ట్రై చేద్దాం అనుకొని ఆరెంజ్లన్నీ తినేసి పైన ఉన్న తోలు మాత్రం జాగ్రత్త చేశాను. ఎందుకంటే వాటితోటి ఇప్పుడు నాకున్న పని అనమాట. సో ఏంటి ఆ పని అనుకుంటున్నారా? నేనైతే సోప్ రెడీ చేద్దాం అనుకుంటున్నాను. ముందుగా అయితే ఆ ఆరెంజ్ తోలంతా తీసి ఒక గిన్నెలో పెట్టుకొని శుభ్రంగా కడిగాను, ఎందుకంటే డస్ట్ అది ఉంటుంది కాబట్టి. సో ఆ సోపుకి సంబంధించిన మెటీరియల్ మాత్రం నేను మీషో నుంచి ఆర్డర్ పెట్టేశాను అనమాట. సో 130 రూపీస్ అదైతే హాఫ్ కేజీ వచ్చింది. నేను అందులో హాఫ్ తీసుకున్నాను, అంటే పావు కేజీ మందం తీసుకున్నాను. సో ఇప్పుడు ఆ ఆరెంజ్ తోలికలు ఉన్నాయి కదా, తొక్కలు, వాటన్నిటిని నేను మిక్సీ జార్లో వేసి అందులో కొంచెం రోజ్ వాటర్ వేసేసి మిక్సీ పడుతున్నాను అనమాట. చూడండి, బాగా మంచిగా ముద్దగా అయ్యి అందులో నుంచి రసం వచ్చేలాగా మిక్సీ పట్టుకోవాలి ఆ ఆరెంజ్ తొక్కలన్నిటినీ. చూసారు, రోజ్ వాటర్ 10 రూపీస్ డబ్బా తీసుకొచ్చాను. అందులో నుంచి ఒక సగం వేసానులేండి, ఇంకా స్పూన్తో కొలతే ఉంది, సగం వరకు అయితే వేసాను. ఇంకా అది మిక్సీ బట్టి బాగా ముద్ద చేశాను. తర్వాత ఆ ముద్దను తీసుకెళ్ళి అగో ఒక క్లాత్లో వేసేసి అలా జ్యూస్ తీసుకున్నాను అనమాట. చాలా చిక్కగా చూసారా ఎలా వచ్చిందో, గంధం రంగులో భలే ఉంది. స్మెల్ అయితే కళ్ళు మంటలు అదిరిపోయేంత స్మెల్ ఉంది. సో ఇంకా అలాగా ఆ మిక్సీ జార్లో పట్టిందంతా కూడాను అంత ఓపికగా అలా చేసుకున్నాను జ్యూస్ లెక్క. చూసారు కదా ఎంత చిక్కగా బాదం పాలు లెక్క ఉన్నాయిలే, సూపర్గా. సో ఇప్పుడు అది పక్కన పెట్టుకున్నాను అనమాట. తర్వాత వచ్చేసి చూసారు కదా ఎలా పక్కన పెట్టుకున్నాను, ఇంకా అలా పక్కన పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి ఇందాక చూపించాను కదా, ఒక పెద్ద గిన్నె ఒకటి తీసుకున్నాను, డేక్షా లాంటిది వెడల్పుది. దాంట్లో నీళ్లు పోసాను. నీళ్ళు పోసిన తర్వాత అవి వేడవుతున్నాయి. ఇక్కడేమో సోప్ బేస్ వచ్చేసి నేను కట్ చేసుకుంటున్నాను. చెప్పాను కదా ఇందాక మీషో నుంచి ఆర్డర్ పెట్టాను అనేసి, చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే మనకి తొందరగా కరగాలి కదా. సో అందుకని చిన్న చిన్న పీసులుగా కట్ చేసి చూసారు కదా, ఒక ఖాళీ బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఈ పీసులు వేసాను. కిందేమో వాటర్ వేడిగా మరుగుతున్నాయి కదా, ఆ నీటి మీద ఈ బౌల్ పెట్టాను. బౌల్ మునిగిద్దేమో అనుకోవద్దు, నేను ఇంకో చేత్తో హ్యాండిల్ చేశానులేండి మునగకుండా. ప్రజెంట్ అయితే తేలే ఉంది, చూస్తున్నారు కదా. సో అలా డబుల్ బాయిలింగ్లో మనం దాన్ని బాయిల్ చేసుకోవాలన్నమాట. సిమ్లో పెట్టాలి, లేకపోతే హెవీగా ఎంటీ బౌల్ కదా, పొగలు వచ్చేసి గిన్నె మాడిపోద్దేమో అని నాకు డౌట్. అందుకని చెప్పేసి సిమ్లోనే పెట్టి చూశాను కదా ఎలా కరుగుతుందో, లైట్ లైట్గా లైట్ లైట్గా భలే కరుగుతుంది. మా పాప వచ్చి అవేంటమ్మీ ఐస్ యాపిల్ కరగబెడుతున్నావు అని అంటే, ఐస్ యాపిల్ కాదమ్మీ సోప్ రెడీ చేస్తున్నా అని చెప్పాను అనమాట నేనైతే.
ఇంకా మొత్తం మెల్ట్ అయిపోతుంది, చూస్తున్నారు కదా సూపర్గా. ఏదో ఇంటికాడ ఖాళీగా ఉంటాం, సూపర్గా మెల్ట్ అయిపోయింది మొత్తం కూడాను. కొంచెం పీస్ ఉంది ఇంకంతే, అది కూడా మెల్ట్ అయిపోయిన తర్వాత ఇందాక తీసుకున్న జ్యూస్ అనేది దాంట్లో కలిపేస్తానమాట. ఇంట్లో ఖాళీగా ఉండి ఏం తోసక ఏదో ట్రై చేస్తున్నా అనుకుంటున్నారేమో, లేదు, కానీ ఉపయోగపడే ఐటమే నేనైతే రెడీ చేశాను. సో చిక్కటి బాదం పాలు లాంటి ఆరెంజ్ తొక్కల జ్యూస్ కలిపేస్తున్నాను, చూసారు కదా. ఇందాక మెల్ట్ అయిపోయింది కదా ఆ సోప్, దాంట్లో ఇదంతా కలిపేసి ఒక 30-40 సెకండ్స్ అయితే బాగా అలా కలుపుకుంటూ వేడి చేస్తాం. చిన్న చిన్న ఉండలు ఉన్నాయి కదా, అవి కూడా పూర్తిగా కరిగిపోతాయి అన్నమాట. సో నాకైతే సోప్ బాక్సులు, అదే సోప్ రెడీ చేసుకునే బాక్సులు అయితే లేవు. మీషోలో ఆర్డర్ పెట్టాను, ఇంకా ఆర్డర్ రాలేదు, అది ఆ ప్రోడక్ట్ అయితే ఇంకా రాలేదు. సో ఇంట్లో ఉన్న చిన్న చిన్న బౌల్స్ ఉంటాయి కదా, ప్లాస్టిక్ బౌల్స్, వాటితోటి నేను అడ్జస్ట్ అయిపోయాను అనమాట. చూసారు కదా, మూడు మూడు రకాల బౌల్స్ తీసుకున్నాను. పేరుకుందేమని మళ్ళీ అడుగు డౌట్ వచ్చి మళ్ళీ కలుపుతున్నాను అనమాట. చూసారుగా, ఫస్ట్ ఈ బౌల్లో వేసాను, తర్వాత ఇంకో రకమైన బౌల్లో వేసాను, తర్వాత ఇంకో పొడవాటి బౌల్లో వేసాను అనమాట. ఓకే, 3 సోప్స్ అయితే నేను రెడీ చేసుకున్నాను. 2-3 అవర్స్ అలా పెట్టిన తర్వాత సోప్ అయితే మనకి రెడీ అయిపోతుంది అనమాట. బాగా చల్లారిన తర్వాత ఇక చూసారు కదా, రెడీ అయిపోయింది సోప్ అయితే రెడీ అయిపోయింది. నేను ఫస్ట్గా ఈ బౌల్లో దిద్దాం అనుకున్నాను, అంటే ముందుగానే సైడ్లు మంచిగా తీసానులేండి, అందుకే ఈజీగా వచ్చేసింది. మామూలుగా అయితే గట్టిగా ఉంటుందన్నమాట. ఆరెంజ్ స్మెల్లే వస్తుంది సోప్ అయితే. ఈ సోప్కి ఏదన్నా మీరే పేరు పెట్టండి, నేనైతే ఏం పెట్టలేదన్నమాట. ప్రజెంట్ ఆరెంజ్ అనుకుంటున్నాను, ఎందుకంటే ఆరెంజ్ కలర్లోనే ఉంది, దాంతోటే తయారీ కాబట్టి అలా పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఈ సోప్ ఎలా ఉంది, నేను రెడీ చేసే విధానం ఎలా ఉంది, నా కష్టం ఎలా ఉంది అనేది ఒక చిన్న కామెంట్ రూపంలో అయితే నాకు చెప్పండి. సోప్ ఎలా ఉందో నేను వాడిన తర్వాత మీకు చెప్తాను, ఎందుకంటే నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను అనమాట. సోప్ అయితే ఎలా ఉందో మీరు కూడా చెప్పాలి నాకు ఒక కామెంట్ రూపంలో. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్.